శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అవధూత భరద్వాజ మహారాజ్ కీ జై. హరి ఓం గురుదేవ దత్తకు జై. పురుషసూక్త రహస్యము, పూజ్య ఆచార్య ఎక్కిరాల భరద్వాజ. నేటి పరిశోధన ప్రకారం మెదడులోని వివిధ భాగాలు వివిధ జ్ఞానేంద్రియాల క్రియలకు కేటాయించబడి స్వతంత్రంగా పనిచేస్తాయి. దీనిని బట్టి సహజంగా మనస్సులో కూడా స్వతంత్రమైన అనేక విభాగాలు ఆయా జ్ఞానేంద్రియాలకు సంబంధించినవి అనుభవం కావాలి. కానీ మన నిత్యానుభవంలో అలా జరగకపోవడం చాలా చిత్రం. షెర్రింగ్టన్ ఇలా చెప్తాడు: రెండు కన్నుల నుండి విడివిడిగా వచ్చే అనుభవాలను గుర్తించే కేంద్రకాలు మెదడులో ఒకే స్థానంలో ఉండవు. ఒక్కొక్క కంటికి కలిగిన అనుభవాలకు అనుగుణమైన మానసిక క్రియలు ప్రత్యేకంగా జరుగుతాయి. ఈ రెండింటి క్రియలు ఒకేసారి జరగడం వలన రెండు కన్నులకు కలిగే అనుభవాలకు ఏకత్వం సిద్ధిస్తుంది. కానీ అట్టి ఏకత్వానికి అవసరమైన నిర్మాణము మెదడులో ఎట్టిది ఉండదు. మెదడు యొక్క ఊర్ధ్వభాగంలో 5 జ్ఞానేంద్రియాలకు సంబంధించిన కేంద్రాలు వివిధ స్థానాలలో స్పష్టంగా విభజించబడి ఉంటాయి. అంటే వివిధ జ్ఞానేంద్రియాలకు సంబంధించిన ఉపమనస్సుల ప్రక్రియలు ఏకకాలంలో జరగడం వలన పరస్పరం సమన్వయపడని ఏకరూపమా మనస్సు, పరస్పరం సమన్వయపడిన ఏకరూపమా మనస్సు. వాస్తవానికి నాడీ వ్యవస్థ వ్యక్తిత్వం గల కోటానుకోట్ల జీవకణాలతో పనిచేసే ప్రజాస్వామ్యమని చెప్పాలి. కానీ మనస్సులో ఈ నానాత్వమే గోచరించదు. అనేక జీవకణాలతో చేయబడిన మెదడుకు బదులు ఒకే మెదడు కణము మనలో ఉన్నప్పటికీ అది మనస్సు యొక్క ఏకత్వానుభూతికి కారణం కాజాలదు. పదార్థాలు శక్తి కణాలతో చేయబడి ఉంటాయి. జీవ పదార్థము అంతే. మనస్సు మాత్రం అలా కాదు. ఒక్కటిగా అనుభవమయ్యే మనస్సు అనేకమైన జీవకణాల యొక్క జీవితాలను ఆధారం చేసుకున్నది. మరొక విధంగా చెప్పాలంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క మనస్సు ఉండడానికి తగిన వ్యవస్థ ఉన్నది. అట్టి అనేక ఉపమెదడులే ఒక్క మనస్సుకు ఆధారం. కానీ ఎప్పుడూ ఎవ్వరికీ మనస్సు అనేక భాగాలు కలదిగా, అనేకత్వం కలదిగా అనుభవం కాదు. కనుక మనస్సు తత్వతః ఏకమే.
మొత్తం మీద మనస్సుల సంఖ్య ఒకటేనని చెప్పి తీరవలసి ఉంటుంది. ఎవరైనా నేను చెబుతున్నది మతమని, సైన్స్ కాదని అనేటట్లయితే నేను అంగీకరిస్తాను. కానీ ఈ మతం సైన్స్కు విరుద్ధమైంది కాదు. నిష్పాక్షికమైన శాస్త్రీయ పరిశోధనయే సత్యాలను నిష్పాక్షికమైన శాస్త్రీయ పరిశోధన ఏ సత్యాలను కనుగొన్నదో వాటిచే బలపరచబడిన మతమే నేను చెప్పేది అంటాడు ష్రోడింజర్. షెర్రింగ్టన్ అంటారు, మానవుని మనస్సు భూమి యొక్క తలం మీద స్వల్పకాలం క్రిందట ఏర్పడినది అని. ఇది సత్యమే, కానీ మానవుని అను మొట్టమొదటి మాటను తొలగిస్తే ఆ వాక్యంతో ఏకీభవించలేము. జగత్తును గుర్తించే ఎరుకగల మనస్సు ఆ జగత్తు ఆవిర్భవించడంలో ఒక దశలో మాత్రమే ఏర్పడిందని తలచడం అర్ధరహితంగా ఉంటుంది. ఈ జగత్తు యొక్క ఉనికి అందరిలో ఉన్న ఏ చైతన్యం యొక్క అనుభూతిగా మాత్రమే వాస్తవమవుతున్నదో ఆ చైతన్యం ఒకప్పుడు లేదని, దానికంటే పూర్వం నుండి జగత్తున్నదని చెప్పడం హాస్యాస్పదము, అర్ధరహితము. వాస్తవానికి ఒక ప్రాథమిక చైతన్యం ఆ పదార్థాలను ఆ రీతిన జీవుల రూపంలో కూర్చిందని, ఆ జీవులు తమ జీవితాలను పరిరక్షించుకుంటూ ఉండేందుకు దోహదం అయిందని, అందువలనే ప్రత్యేకమైన మెదడంటూ ఒకటి లేకుండానే మనకు పూర్వం ఎంతో కాలం నుంచి ఉన్న జీవులు తమ జీవితాలను కొనసాగించుకున్నాయని చెప్పవలసి ఉంటుంది. అసంఖ్యాకమైన ఆ జీవజాతుల్లో కొన్ని మాత్రమే మెదడు అనే ప్రత్యేకమైన అవయవాన్ని పరిణామం ద్వారా రూపొందించుకోవడానికి ఉపక్రమించే ముందు ఈ సృష్టి ప్రేక్షకులు లేని ప్రదర్శనగా తలచడం ఎలా సాధ్యం అంటాడు ష్రోడింజర్. అట్టి స్థితిని ఊహించే చైతన్యమే లేనప్పుడు ఆ మాట మాత్రం ఎలా చెప్తాము? మన నిత్యానుభవంలో ముందుగా ఒక జగత్ అంటూ ఉండి ఆ తర్వాత అది మన చైతన్యంలో ప్రతిబింబించడం జరగదు. ఒకేసారి మన చైతన్యంతో పాటు జగత్తు యొక్క ఉనికి కూడా అనుభవమవుతుంది. కనుక ప్రతిబింబించడం అనే మాట వాస్తవం కాదు. సరిగా చెప్పాలంటే జగత్ అనే బింబము, జగద్భావం అనే ప్రతిబింబము వేరుగా ఎక్కడా గోచరించవు. ఆ రెండూ ఒక్కటే. ఆకాశంలోనూ కాలంలోనూ వ్యాపించి జగత్తున్నదని మన అనుభూతిని, మన యోచనలను చెప్పే విధానం మాత్రమే. బెర్క్లీ అను తత్వవేత్త చెప్పినట్లు మన అనుభవానికి అన్యంగా జగత్తు, కాలము, ఆకాశము ఉన్నాయనడానికి వీలు లేదు. ఒక వంక ఈ యావత్ జగత్ ప్రక్రియ కొనసాగే ఏకైక రంగస్థలం మనస్సు. మరోలా చెప్పాలంటే ఈ జగత్ ప్రక్రియను తనలో ఇముడ్చుకున్న పాత్ర చైతన్యం. మరొక వంక ఈ జగత్తనే వ్యవస్థలో ఒక భాగమైన మెదడు అనే అవయవంతో సన్నిహిత సంబంధం కలది. అయినా జీవులు చైతన్యం కలిగి ఉండటానికి మెదడు అను అవయవం అత్యావశ్యకమని చెప్పడానికి వీలు లేదు. కారణం, ఇతర అవయవాలలాగే మెదడు కూడా ఆ ప్రాణుల జీవిత నిర్వహణకు అవసరమయ్యే పరికరం మాత్రమే. కొన్ని జీవులలో అది ఏర్పడకపోవడం కూడా వాటి జీవిత నిర్వహణకు అది అవసరం కాకపోవడం మాత్రమే కదా. ఒక్కొక్క కవి తన కావ్యంలో ఒక అప్రధానమైన పాత్రగా తన ప్రతినిధిని ప్రవేశపెడతాడు. ఒడిసే కావ్యం రాసిన కవి ఆ కావ్యంలో కనిపించే అంధుడైన కవిగా తనను ప్రవేశపెట్టుకున్నాడు. కల్పితమైన ఆ కవి రాజభవనంలో ట్రాయ్ యుద్ధం గురించి గానం చేస్తూ ఆ యుద్ధంలో దెబ్బతిన్న కథానాయకునికి కళ్ళనీళ్లు కారేలా చేస్తాడు. పైన చెప్పిన మనస్సు యొక్క రెండు దురవగాహమైన అంశాలకిది చక్కటి సారూప్యం. ఒక వంక సృష్టి మొత్తాన్ని కల్పించిన కళాకారుడు ఆ మనస్సే. కానీ ఆ కళాఖండంలో అప్రధానమైన భాగం కూడా అదే. అట్టి అప్రధానమైన పాత్ర లేకపోతే కళాఖండం రక్తి కట్టడానికి ఏ లోటు రాదు. యావత్ జగత్తును సృష్టించిన విశ్వచైతన్యమే ప్రతి వ్యక్తి చైతన్యంగా కావ్యంలో రచయిత యొక్క ప్రతినిధి అయిన ఆ ప్రధాన పాత్రగా మనకు అనుభవం అవుతుంది. చైతన్యం యొక్క ఈ ద్వయీభావాన్ని గుర్తించక వ్యక్తి చైతన్యం నశిస్తే జగత్తు నశించదు. కనుక చైతన్యానుభూతికి అన్యంగా జగత్తు ఒకటి ఉన్నదని కొందరు భౌతికవేత్తలంటారు. తద్వారా ఆధ్యాత్మవాదాన్ని ఖండించగలిగామనుకుంటారు. విశ్వానికి, క్రమ పరిణామానికి, వ్యక్తి జీవితానికి, యోచనకు అన్నింటికీ చైతన్యం ఆధారమై ఉండాలని నేటి విజ్ఞాన శాస్త్రాలు సూచిస్తున్నాయి. అన్నింటికీ ఆధారమైన చైతన్యం గురించి ధ్యానించేటప్పుడు అది అన్ని రూపాలలోనూ ఉన్నది.
ఒక్క చైతన్యమేనన్న భావనను స్థిరపరచుకుని తద్వారా భగవద్రూపాలైన అన్నింటి పట్ల రాగద్వేషాలను విడిచిపెట్టడానికి మార్గమవుతుంది. తరువాత జగద్రూపంలో వ్యక్తం కాకుండా సాక్షిభూతంగా ఉండే చైతన్యం లేక ఆది పురుషుని ధ్యానించగలగటమే భగవద్గీతలో చెప్పబడినటువంటి నిజమైన పురుషోత్తమ ప్రాప్తి. అట్టివాడే పురుషోత్తముడు. ఆ ధ్యానం స్థిరపరచుకున్నవాడు తన నుంచి ఈ జగత్తులో తనను అనుభవపూర్వకంగా గుర్తిస్తాడు. ఆధ్యాత్మిక అనుభవము, ఆనందానుభూతి సబ్ టాపిక్. మానవ జీవితం యొక్క ప్రధాన లక్ష్యం శాశ్వతమైన ఆనందాన్ని పొందడమే. దానిని ఎలా పొందాలి? ఎలా నిలుపుకోవాలి? కోల్పోయిన దాన్ని ఎలా తిరిగి పొందటం? ఇదే మానవుని తాత. ప్రాపంచిక విషయాల ద్వారా, వస్తువుల ద్వారా లభించే సంతోషం శాశ్వతమైనది కాదు, దుఃఖపూరితమైనది. సుఖదుఖాలకు అతీతమైన శాశ్వతమైన ఆనందము, తృప్తి ఆధ్యాత్మికంగా మాత్రమే పొందడానికి అవకాశం ఉంది. మానవ జీవితంలో రెండు అంశాలున్నాయి. ఇంద్రియ మనోదేహాలకు స్వార్థానికి పరిమితమైన జీవితం ఒకటి, నిగూఢము విశ్వాత్మకము అయినది రెండవది. మొదటి దానితోనే జీవితాన్నంతటినీ గడిపే మానవుడు భయానికి, దుఃఖానికి, నిస్పృహకు గురి అయి జీవిత పరమార్థాన్ని గుర్తించలేక వ్యర్థంగా జీవించి నశించడమే కాకుండా కాలుష్యానికి కారణమైన వాడవుతాడు. ఈ విషయం గురించి RW ట్రైనే అను శాస్త్రవేత్త ఇలా అంటారు: సర్వానికి ఆధారము అనంతము అయిన జీవశక్తే దైవం అంటాను. ఆయన మన జీవానికి జీవం, ఆయన మన ప్రాణం. మనమంతా ఆయన జీవశక్తిని పంచుకుంటాం. పరిమితమైన వ్యక్తులుగా రూపొందిన మనం ఆయన యొక్క అనంతమైన ఆత్మశక్తియే. ఇంతకు మించి మనకు దైవానికి భేదం లేదు. ఈ వాస్తవాన్ని మనం ఎంత యథార్థంగా దర్శిస్తే అంతగా అనంతమైన ప్రాణశక్తి మనలోంచి పనిచేస్తుంది. భగవంతుడు అనబడే దివ్యశక్తి నుండి మనము భిన్నమని, మానవులు ఒకరి నుంచి ఒకరు భిన్నులన్న భావమే రాగానికి, బలహీనతకు, దుఃఖానికి ప్రధాన కారణం. ఆస్తిక భావంతో భౌతికంగానూ మానసికంగానూ కూడా మార్పు వస్తుందనడానికి ఎన్నో ఆధారాలున్నాయి.
వాస్తవమైన ఆధ్యాత్మిక అనుభవం పొందిన వారి జీవితాలు కూడా ఈ సిద్ధాంతానికి సరిపోయేవిగా ఉన్నాయి. ఇటువంటి అనుభవాలన్నింటినో విలియం జేమ్స్ అను ప్రఖ్యాత తత్వవేత్త తన గ్రంథం the variety of religious ఎక్స్పీరియన్సెస్లో విశదపరిచారు. ఒక వ్యక్తి అనుభవాన్ని విలియం జేమ్స్ ఈ విధంగా ఊటంకిస్తారు. స్టీఫన్ బ్రాడ్లే నిరక్షరాస్యుడు. తన 14వ ఏట ఒక క్షణకాలం యేసు దర్శనాన్ని తన గదిలో పొందాడు. ఆ సంతోషంలో వణికిపోయాను. ఆ తర్వాత కూడా ఆ సంతోషం నాకు ఎంతగా ఉందంటే నాకు వచ్చిన అనుభవమే మానవజాతికి అంతటికీ వస్తే బాగుండనిపించింది. అటు తర్వాత అతనికే మరొకసారి సామూహికంగా ప్రార్థిస్తుండగా దివ్యానుభూతి కలిగింది. అప్పటి తన స్థితిని ఇలా వర్ణిస్తాడు. ఆ సంతోషం నా ఆత్మను పూర్తిగా స్వాధీనం చేసుకుంది. అట్టి ఆనందాన్ని నాకిక ప్రసాదించవద్దని, ప్రసాదిస్తే నేను తట్టుకోలేనని భగవంతుని ప్రార్థించాను. డేవిడ్ బ్రైనర్డ్ తన అనుభవాన్ని ఈ క్రింది విధంగా వర్ణిస్తారు. ఆ దివ్యమైన కాంతి నన్ను సమ్మోహితిని చేసింది, ఆనందపరిచింది, నా వ్యక్తిత్వాన్ని కబళించింది. నేననే ఒక వ్యక్తిని ఉన్నాననే సంగతే తోచలేదు. ఇటువంటి ఆంతరంగికమైన ఆనందము, శాంతి, ఆశ్చర్యాలలో రాత్రి చీకటి పడేదాకా ఉండిపోయాను. అటు తర్వాత ఈ దివ్య దర్శనాన్ని గురించి యోచించసాగాను. మరురోజు సాయంత్రం అంతా కూడా నా మనస్సు ఆ మధురమైన శాంతిని అనుభవిస్తూనే ఉన్నది. నేను ఒక కొత్త ప్రపంచంలో ఉన్నట్లు అనిపించింది. నా చుట్టూ ఉన్న ప్రతి వస్తువు ఎప్పటి వలె కాక నూతనంగా కనిపించింది. ఇలాగే ఎంతోమంది అనుభవాలు తత్వవేత్తలైన ప్రాట్ యొక్క గ్రంథం the religious కాన్షియస్నెస్లోను, క్లార్క్ యొక్క గ్రంథం the psychology of రిలీజియన్లోనూ చూడవచ్చు. ఇలాగే అన్ని మత గ్రంథాల నుండి, మతస్థుల జీవితాల నుండి దివ్యానుభూతులను పేర్కొనవచ్చు. అట్టి అనుభవాలకు గురి అయిన వ్యక్తుల శరీరంలోనూ, మనస్సులోనూ, నడవడిలోనూ శాశ్వతమైన మార్పులు రావడం గమనార్హం. ఆరంభంలో అత్యంత నాస్తికులుగా జీవించి అట్టి భావాలను ప్రచారం చేయడానికి జీవితాలను అంకితం చేసిన వారిలో కూడా కొందరు ఆధ్యాత్మిక అనుభూతికి గురి అయి ఆస్తికులుగా మారారు. ఉదాహరణకు ఆంధ్రదేశంలో నాస్తిక పితామహులుగా వెలసిన కీర్తిశేషులు త్రిపురనేని గోపీచంద్, గుడిపాటి వెంకటాచలం, శ్రీ కె సభాగార్లు కూడా చివరకు ఆస్తికులుగా మారి ఆధ్యాత్మిక విలువలను గుర్తించారు.
శ్రీ త్రిపురనేని గోపీచంద్ గారు శ్రీ షిరిడి సాయిబాబా మహిమకు లోనై తన కుమారునికి ఆ పేరే పెట్టారట. శ్రీ చలం గారు రమణ మహర్షి ప్రభావానికి ఎలా గురైనది మనకు తెలుసు. రమణాశ్రమ సమీపంలోనే స్థిర నివాసం ఏర్పరచుకుని ఆ స్మరణలోనే ఐక్యమయ్యారు. శ్రీ సభా గారు తాము రమణ ప్రభావానికి ఎలా గురైనది శ్రీ రమణ భగవాన్ అనే వ్యాసంలో ఆంధ్రప్రభ సారస్వత అనుభవంలో ప్రచురించారు. ఈ నాస్తిక పితామహులు యావజ్జీవితము ఆస్తికులకు వేసిన ప్రశ్నలు, చేసిన విమర్శలు ఆధ్యాత్మికానుభూతి అనే అగ్నిలో దగ్ధమైపోయాయి. నిజానికి జగత్ ప్రసిద్ధమైన మతాలన్నీ ఋషులు, బుద్ధుడు, యేసు, మహమ్మద్, గురునానక్ వంటి మూల పురుషుల దివ్యానుభవాలను ఆధారంగా చేసుకుని ఆరంభమైనవే. అయితే ఈ దివ్యానుభూతి యొక్క ముఖ్య లక్షణం సర్వము భగవన్మయము అనే భావంలో నేను వేరు జగత్తు వేరు అన్న పరిమిత మానసిక దృష్టి లయించడమైనని గుర్తించవలసి ఉంటుంది. ఇటువంటి దివ్యానుభవాలను పొందిన వారి జీవితాలలో వచ్చే శాశ్వతమైన మార్పులను బట్టి మానవ జీవితంలో మతానికి ఆధ్యాత్మికతకు గల విలువను గుర్తించవలసి ఉంటుంది. ఎంత క్లిష్ట పరిస్థితిలోనైనా నిశ్చలత, ధైర్యము, శాంతి, ప్రేమలను, చెదరని స్థైర్యాన్ని ఈ ఆధ్యాత్మిక అనుభూతి ఇవ్వగలదని రుజువు చేసి మానవ శ్రేయస్సు కోసం తమ జీవితాలను త్యాగం చేసిన ఆధ్యాత్మికవేత్తల జీవితాలను చరిత్రలో ఎన్నైనా చూడవచ్చు. ఆధ్యాత్మిక అనుభూతికి ఆధారమైన భగవద్భావన పురుష సూక్తంలో వివరంగా చెప్పబడి ఉంది. సకల చరాచర జగత్తు ఆది పురుషుల నుండి ఉద్భవించడం వివరంగా వర్ణించబడింది. పురుష సూక్తం కేవలం మంత్రయుక్తమైన స్వరంతో పారాయణ చేయడమే కాకుండా అందులోని అంతరార్థాన్ని మననం చేసుకుంటూ ఎప్పుడూ మన నిత్య జీవితంలో కూడా సర్వము భగవన్మయమన్న భావాన్ని నిలుపుకుని తద్వారా సర్వజీవులలోనూ భగవత్ స్వరూపాన్ని చూడగలగడమే నిజమైన పురుష సూక్త పారాయణ. ఆ మంత్రార్థాన్ని దర్శించటంలో పరాయణత చెందటమే పారాయణ. ఈ జగత్తు యొక్క సమగ్ర స్వరూపం, సృష్టి యొక్క క్రమం, ఆది పురుషుని తత్వం విశదంగా పురుష సూక్తంలో పొందుపరచబడి ఉంది. కాబట్టి పురుష సూక్తం యొక్క అర్థాన్ని నిత్యం భావన చేస్తూ పారాయణ చేయడం వల్ల పైన పేర్కొనబడిన తాదాత్మ్య స్థితి లేక భగవద్భావన అనుభవపూర్వకంగా తెలుసుకోవడం సాధ్యమవుతుంది. ఓం తత్సద్బ్రహ్మ.